ఆ దేవుని సన్నిధిలో ప్రార్థన చేసేటప్పుడు ఎట్లా ప్రార్థన చేయాలి దేవుని ఆడుకునేటప్పుడు ఎలా ఆడుకోవాలి ఎలా ప్రార్థన చేస్తే ఆ దేవుని మనస్సును మనం గెలుచుకోగలుగుతాం ప్రార్థించటం మొర పెట్టడం వేరు మొర అనే మాటకు డీప్ క్రై అనే పదం ఇంగ్లీష్ లో వాడబడింది బిడ్డను కనేటప్పుడు ఆ ప్రసూతి కాలంలో గర్భస్థ తల్లి కేకలేస్తదే ఒకేసారి ఇరవై ఎముకలు ఇరిగిపోతే ఎంత బాధ ఉంటుందో ఒక తల్లి ప్రసవేదన అనుభవించేటప్పుడు అంత బాధను అనుభవిస్తాం ఆ పురిటి నొప్పులు భరించలేక అయ్యో అయ్యో అని ఆర్తనధ్వని చేస్తే ప్రసవేదన పడే తల్లి ధ్వని చేస్తున్నట్లుగా మీ సన్నిధిలో అలా మేము మరపెడుతూ ప్రార్థన చేస్తాం అలా మూలుగుతూ ప్రార్థించే ఆ దైవికమైన కృపను కలిగి ఉంటే జీవితంలో ఏం కోల్పోయావో కోల్పోయిన ప్రతిదీ దేవని సన్నిధి మరలా నీకు అనుగ్రహించునుగాక